రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా M.B.B.S పట్టా అందుకోవడం సంతోషంగా ఉందని మంగళగిరి ఎయిమ్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన యువ వైద్యులు చెప్పారు. స్నాతకోత్సవం తర్వాత తల్లిదండ్రులతో సంతోషాన్ని పంచుకున్నారు. ఫోటోలు దిగి సందడి చేశారు. తొలి బ్యాచ్ వైద్యులమైనందుకు గర్వంగా ఉందన్నారు. ఇది తమ జీవితకాలం గుర్తుండిపోతుందన్నారు.
2018లో మాకు సిద్ధార్థలో ఉండి క్లాసెస్ చెప్పారు. కానీ కొంచెం డిఫికల్టీ అయింది అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ వెళ్ళడానికి అది ఇది. కానీ ఫ్యాకల్టీ టీచింగ్ అదంతా బాగానే ఉంది. ఫెసిలిటీస్ అన్నీ సిద్ధార్థలో మాకు బాగానే మేనేజ్ చేశారండి. తర్వాత 2 ఇయర్స్ తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేశారు. ఇక్కడ కూడా బాగానే ఉండింది.
ఈరోజు కాన్వకేట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేమే ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ 2018లో జాయిన్ అయ్యాము. జాయిన్ అయినప్పుడు ఈ కాలేజ్ ఇదంతా అప్పటికి ఫుల్లీ ఫంక్షనల్ కాదు. సో సిద్ధార్థలో ఉండేవాళ్ళము. సిద్ధార్థలో మాకు సపరేట్ బ్లాక్ ఉండేది, హాస్టల్ ఫెసిలిటీస్ అంతా నీట్ బాగా అరేంజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ బ్యాచ్ వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. బట్ ఓవరాల్ ఎడ్యుకేషన్ దగ్గర, ఫెసిలిటీస్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. High quality education, high quality facilities అన్నీ ప్రొవైడ్ చేస్తారు మాకు from the day one to day end. So ఇక్కడే ఇంటర్న్షిప్ కూడా అయిపోయింది మాకు ఈ ఇయర్ మార్చ్లో.
నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను ముందు నుంచి ఇక్కడ జాయిన్ అవ్వాలనుకున్నాను. చాలా ఫస్ట్ బ్యాచ్ వల్ల చాలా ఆనందంగా ఉంది. లొకేషన్కి ప్రెసిడెంట్ని, చీఫ్ మినిస్టర్ని అందరిని తీసుకొస్తారని చెప్పేసి కలగలేదు. చాలా ఆనందంగా ఉంది. సో ఇది చాలా బాగా కట్టారు, చాలా బాగా చేస్తున్నారు అంతా. వేరే ఎయిమ్స్ అన్నిటితో పోటీ పడేలాగా చాలా బాగా చేస్తున్నారు.
నేను చాలా ఆనందంగాను గర్వంగా ఉన్నాను ఇన్స్టిట్యూట్లో నేను ఒక భాగం అయినందుకు. ఇది చాలా ఒక మంచి అడ్వాంటేజ్ మన స్టేట్కి, because all India institute అనేది ఒక స్టేట్లో ఉండటం అనేది it is such a big boon, అంటే అదొక వరం లాంటిదని మనం చెప్పాలి. వీటిలో స్టాండర్డ్స్ కానీ హెల్త్ కేర్ కానీ అదంతా వేరే లెవెల్లో ఉంటుంది మన మిగతా వాటితో పోలిస్తే. సో ఇక్కడ జనాలందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.